Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని బాలాపూర్లో ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ బండ్లగూడ ఖాల్సా 50వ వార్షికోత్సవ సర్వసభ్య సమావేశంలో పాల్గొని కమిటీ సభ్యులను సత్కరించిన మాజీ మేయర్, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. ఈ సందర్భంగా చైర్మన్ సింగిరెడ్డి మంటారెడ్డి మాట్లాడుతూ 1975వ సంవత్సరంలో ప్రారంభించి 50 వసంతాలు పూర్తి చేసుకున్నందుకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆఫీస్ సిబ్బందిని ఇక్కడ కొనసాగించాలని అన్నారు. ఇతర శాఖల నుండి ఈ శాఖకు ఎవరైనా మారిస్తే పాలక మండలి మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు వంగేటి ప్రభాకర్ రెడ్డి, పెద్దబావి సుదర్శన్ రెడ్డి, బండారి మనోహర్, సిఓ ఎర్ర జైహింద్, కమిటీ డైరెక్టర్లు కోనం తిరుపతి రెడ్డి, పన్నాల గోపాల్ రెడ్డి, కల్లం లక్ష్మారెడ్డి, మేకల మహేందర్, కల్లం నిరంజన్ రెడ్డి, ఎన్ను శ్రీనివాస్ రెడ్డి, కొంతం అరుణారెడ్డి, ఇబ్రహం బాలయ్య, నిరుడ్ నరసమ్మ, రావుల లింగం, కొంతం సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇంకో సన్మానం కూడా.
ఇక్కడ చూడండి సార్. Yes ready. Sir, ఇక్కడ చూడాలి. Yes ready. One more. Sir, ఇక్కడ చూడండి. Yes ready. Madam, కొద్ది వెనక్కి వెళ్ళారా? కొద్ది. స్మైల్, ఇక్కడ చూడాలి. ఎస్ సార్. ఇక్కడ చూడండి సార్. Yes ready.
Ravula లింగం గారికి.
ఇక్కడ చూడండి సార్.
రైతు సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇంతకుముందు మనం ఒక తీర్మానం చేసుకున్నాం. మన దగ్గర ఉన్నటువంటి లోన్స్కు వేరే బ్యాంక్లో ఉన్నటువంటి లోన్స్కు చాలా డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఎక్కడ ఇటువంటి లోన్స్ లేవు కాబట్టి మన వాళ్ళు ఉంటేనే, మన దగ్గర ఉంటేనే బాగుంటుందని చెప్పేసి మనం తీర్మానం చేసుకున్నాం. ఆ తీర్మానం కూడా డీసీఓ ఆఫీస్ నుంచి మేడం గారు వచ్చారు. అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు మేడం. ఎందుకంటే మీకు కూడా తెలుసు ఇక్కడ ఉన్నటువంటి లోన్స్ ఏమున్నవి, ఇక్కడ ఉన్నటువంటి బిజినెస్ ఏమున్నది అనేది తెలుసు మీకు. దయచేసి మీరు కూడా ఒకసారి నోట్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా సోదరులకు, విలేకరులకు, రైతులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదన్నా పొరపాటు జరిగితే మన్నించాలి.
మీ తమ్మునిగా, అన్నగా, మీలో ఒకరిగా మన్నించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. మీరందరూ కూడా
బండ్లగూడ సహకార సంఘం బాలాపూర్ సొసైటీ 50 సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని 51 సంవత్సరంలో అడుగు పెడుతున్నందుకు మా పాలకవర్గ సభ్యులకు అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మా రైతులకు, మహిళా సోదరిమణులకు గతంలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పుడు కూడా మా దగ్గర 2008 వరకు కూడా బిల్డింగ్ లేదు, సొంత భవనం లేదు, సొంత నిధులు లేవు. అలాంటిది 2008లో మా పాలకవర్గంతో నేను ఇక్కడ చైర్మన్ అయినప్పటి నుండి 2008లో ఆగస్టు 8 నాడు బ్యాంక్ బిల్డింగ్ ఓపెన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుర్కొంటూ ఈరోజు మా సొంత నిధులతోని బంగారం పైన లోన్ కానీ, మహిళలకు స్వయం ఉపాధి కింద వాళ్ళకి లోన్స్ కానీ, బాల గణేష్ అని ఇవన్నీ కూడా మేము తీసుకొచ్చి ఈరోజు మంచి లాభాలతోని ఆర్థికంగా పుష్టిగా మా సంఘాన్ని నెరవేర్చుకొని ఎవరి మీద ఆధారపడకుండా మా డబ్బులతోనే, మేము సమకూర్చుకున్న డబ్బులతోనే లోన్స్ ఇచ్చుకుంటూ ముందుకు పోతున్నాం. కాబట్టి మా సంఘము వేరే సంఘాలకు డిఫరెంట్ ఉన్నది. ఎక్కడ కూడా మాలాంటి సంఘము లేదు. ఎందుకు లేదు అని అంటే మహిళలకు గ్రూప్స్ లోన్స్ అని, మహిళా లోన్స్ అని, మహిళలకు సభ్యత్వం మెంబర్షిప్ అని చెప్పి ఎక్కడ ఇవ్వలేదు. కాబట్టి వేరే సొసైటీ మా సొసైటీ స్టాఫ్కు డిఫరెంట్. కాబట్టి ఈ సొసైటీ స్టాఫ్ని ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేస్తే వేరే వచ్చిన వాళ్ళు ఇది చేయలేరు. ఎందుకంటే ఊర్లో ఎవరు లోన్ కడతారు, ఎవరు లోన్ కట్టరు అనేది కాబట్టి వీళ్ళకి లోకల్గా ఉన్న వాళ్ళకి తెలుసు. కాబట్టి ఈరోజు ఈ బ్యాంక్ ఇంత అభివృద్ధి నడుస్తుంది అంటే లోకల్గా ఉన్నటువంటి ఫీలింగ్ స్టాఫ్ కానీ లోకల్ ఉన్నటువంటి నమ్మకాలతో నడుస్తుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా మా స్టాఫ్ మా దగ్గరనే ఉంచాలని చెప్పేసి ఇది జనరల్ బాడీలో కూడా తీర్మానం చేయడం జరిగింది. వాళ్ళ ఇన్స్పెక్షన్ చేసుకొని ఎప్పటిలాగా ఇన్స్పెక్షన్ చేసుకొని మాకు నో అబ్జెక్షన్, వాళ్ళు ఏం చేస్తారో చేసుకొని, ఎందుకంటే మంత్లీ మంత్లీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ డ్యూటీకి మేము అడ్డురాము. ఎందుకంటే వాళ్ళు ఎన్నిసార్లు ఇన్స్పెక్షన్ చేసుకుంటే మా పాలక వర్గానికి అంత మంచిది. ఎందుకంటే మాకు క్లియర్ ఇచ్చినట్టు, ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు చెప్తారు. కాబట్టి మాకు అది ఏదైతే జిల్లా బ్యాంక్ మీద కానీ గవర్నమెంట్ మీద కానీ మాకు వ్యతిరేకం కాదు, గవర్నమెంట్ చెప్పినట్టే మేము నడుచుకుంటాం. కాబట్టి ఖచ్చితంగా మా స్టాఫ్ను మాకు ఇవ్వమంటున్నాం. అందులో కూడా తీసినటువంటి జీవోలో కూడా ఉన్నది, ఆర్థికంగా మంచి సంఘాల స్టాఫ్ను తీయొద్దు అనేది ఉన్నది. దాన్ని చూడకుండా వీళ్ళు హడావిడిగా అందరినీ ఒకటే గుంపు మీద పెట్టి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అది కాకుండా ఎక్కడనో లాస్ చేసిన సొసైటీ సెక్రటరీలను తీసుకొచ్చి మా దగ్గర వేస్తే మంచిగా ఉన్న బ్యాంక్ రేపు పొద్దుగల మాది కూడా దివాలా తీస్తుంది. ఎందుకంటే వేరే సొసైటీ వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ మాకు ఇబ్బంది వస్తుంది కాబట్టి మేము కూడా ఇక్కడ పాలకవర్గం కూడా నడపలేకపోతాం. నిజానికి ఎవరన్నా ట్రాన్స్ఫర్ చేసి ఏమన్నా వస్తే కూడా మేము కూడా నేను మాత్రం చైర్మన్ గా మాత్రం పక్కకు జరుపుతా. ఎందుకంటే రేపు పొద్దుగాల వచ్చే ఇబ్బందులకు నేను 20 సంవత్సరాలు తెచ్చుకున్నటువంటి పేరును నేను ఖరాబ్ చేసుకోదలుచుకోలే. కాబట్టి ఎప్పుడైతే వేరే స్టాఫ్ వస్తుందో అదే రోజు నేను రిజైన్ చేసేస్తాను. తప్పకుండా నేనైతే రిజైన్ చేస్తాను. ఎందుకు అని అంటే దానికి కారణం కూడా ఉన్నది. రేపు పొద్దుగాల ఎవరో చేసిన తప్పు మనం కూడా బలిపశు అవుతాం. కాబట్టి మాకు అనుకూలంగా ఉన్నటువంటి స్టాఫ్ ఉంటే మాకు అనుకూలంగా ఉంటేనే మీకు చేస్తాం. మీ ఇన్స్పెక్షన్ కానీ మీది ఆడిట్లో కానీ మీకు ఏదైనా ఇబ్బందులు వస్తే మేము మీ ఎంబడి ఉండి మేము చేయడానికి రెడీ అవుతాం. అనుకూలంగా కాదు, ఇక్కడ ఉన్నటువంటి లోన్స్ కట్టేటోళ్ళు ఎవరు, గోల్డ్ లోన్ తీసుకుంటోళ్ళు ఎవరు, ఇవన్నీ తెలియదు కదా. ఇదేమో మన ఓన్లీ గోల్డ్ ఓన్లీ విలేజ్ నడుస్తుంది, ఓన్లీ విలేజ్ వన్ విలేజ్ అన్నట్టే నడుస్తుంది. ఒక విలేజ్ బాలాపూరు, తర్వాత సుల్తాన్, మల్లాపూర్, ఈ మూడింటివే నడుస్తుంది. ఇప్పుడు బండ్లగూడ కానీ ఉడయంగడ్డ కానీ జాగీర్ కానీ ఇప్పుడు ఏమి లేవు. కల్వంశ కూడా లేదు. ఇప్పుడు ఓన్లీ లోనింగ్ నడుస్తున్న దీంట్లో ఇక్కడ ఉన్నోళ్ళు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలుసు కాబట్టి మనకు వాళ్ళు కూడా ఇక్కడ లోకల్ గా ప్రాపర్ ఉన్నది, వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. రేపు పొద్దుగాల ఏదైనా జరిగినా కానీ వాళ్ళని కూడా మనం ఏమన్నా క్లెయిమ్ చేయగలం. ఎందుకంటే ఇవాళ నేషనల్ బ్యాంక్ లో చూస్తున్నాం, వాడు పెట్టిన ప్యాకెట్లే తీసిండ్రు. మీరే టీవీలలో మీరే చూస్తున్నారు, మనం చూస్తున్నాం. మనం ఏం చేయగలుగుతాం? రోజు వచ్చి చెక్ మీద సైన్ పెట్టినప్పుడు ఎన్ని వోచర్లు తీసినా, ఎంత మందికి ఇచ్చినా అవన్నీ మనం ఇక్కడ చూడగలుగుతామా? అన్ని చూడగలుగుతాం? చూడలేం కదా. అది మెయిన్ ప్రాబ్లమ్స్ అనేది ఏంటంటే మనిషి మీద నమ్మకం లేనప్పుడు మనం ఏం చేయలేం.